ఒకసారి మీకు శుభములు. మనం చదువుకున్న లేఖన భాగంలో ఎంతో అద్భుతమైన రీతిలో దేవాది దేవుడు తన దాసుడైన అపోస్తుడైన పౌలు ద్వారా సెలవిస్తూ ఉండడం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం చదవండి దయచేసి ఎవరైనా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం.
నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము
నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము
మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
మీరు నన్ను పోలి నడుచుకొనండి. ఆ మాట ఎంతో సవాలుకరంగా ఉంది కదా. అపోస్తుడైన పౌలు ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు అని అంటే, తను వేరే వారికి చెప్పడం లేదు, తను తన గురించి ఎరగని ప్రజలకు చెప్పడం లేదు. అక్కడ తన గురించి బాగా తెలిసిన వారి మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా లిఖించి రాసించినాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం. క్రీస్తు ఏ విధంగా నడుచుకున్నాడు? ప్రాముఖ్యమైన విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడో ముందుగానే గమనించిన వాడుగా ఉంటున్నాడు. తను ఎరిగినాడు, తన రాకడ ఎందుకు వచ్చాడు ఈ లోకానికి, తన యొక్క పని ఏంటి అని చెప్పేసి ఈ లోకంలో గుర్తెరగలిగినాడు కదా. చాలాసార్లు చెబుతూ వచ్చినాడు, తన యొక్క భౌతికమైన తల్లిదండ్రులు కూడా చెప్తూ వచ్చారు, నేను నా తండ్రి పనుల మీద ఉండడము మీరు ఎరగరా అని అంటూ వచ్చాడు. తండ్రి, నువ్వు నాకు అప్పగించిన పనిని 100కి 100% నేను నెరవేర్చును. శిలువలో పలికిన 7 మాటలు ఎవరైనా చెప్తారా? పోయిన శుక్రవారం విన్నాం కదా. మొట్టమొదటి మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరగ కనుక వీరిని క్షమించు. అమ్మా ఇదిగో నీ కుమారుడు, కుమారుడా లేదా శిశువా ఇదిగో నీ తల్లి. మూడోది, క్షమించండి, రెండోది ఏంటి? నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని. మూడోదిగా, అమ్మా ఇదిగో నీ కుమారుడు, కుమారుడా ఇదిగో నీ తల్లి. ఇంకొకటి నాలుగోదిగా, నా దేవా నా దేవా నన్నెందుకు చేవిడిచితివి. ఐదోది, దప్పికొనుచున్నాను. ఆరోది, సమాప్తమాయెను. ఏమి సమాప్తమైందంట? యేసుక్రీస్తు ప్రభు తన తండ్రి అయిన యెహోవా దేవుడు అప్పగించిన పనిని ఈ లోకంలో 33.5 సంవత్సరాలు నువ్వు జీవించాలి. తర్వాత నలుమూలల చెందిన ప్రజలందరి పాప పరిహార నిమిత్తమై ఆ కలువరిలో బలియాగం, బలి పశువుగా నీ ప్రాణం అర్పించాలి. నువ్వు నాకు అప్పగించిన పనిని 100కి 100% నేను నెరవేర్చాను. ముందుగానే గుర్తెరిగినాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, తన యొక్క డ్యూటీ ఏంటి ఈ లోకంలో, తన యొక్క పరిచర్య ఏంటి, తన ఈ లోకంలో ఉన్నంతకాలం ఏ మాట చెప్తూ వచ్చాడంటే, కాలము సంపూర్ణమైనది కనుక మారు మనసు పొందుడని అందరికీ ఆజ్ఞాపిస్తూ తన శిష్యులు కూడా చెప్తా ఉన్నాడు, మీరు భూమి అంతముల వరకు వెళ్ళి ప్రతి ఒక్కరికి చెప్పండి, నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష అగ్నిగుండం నరకం ఉంది.
తన శిష్యులకు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రేమికులారా, మనం గమనించాల్సింది ఏంటంటే, మన దేవుడు ఎలాంటి వాడనంటే ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తనకు గమనిక కలిగిన వాడుగా ఉంటున్నాడు. తను ఎలా ఉన్నాడంటే పాపరహితమైన ఈ లోకంలో పాప సహితుడిగా ఉంటూ వచ్చాడు. ఎలాగంటే చెరువులో ఆ యొక్క తామర పుష్పం ఉంటుంది కదా, చెరువులో ఉంటుంది, కంపులో ఉంటుంది, ఎంతో గబ్బులో ఉంటుంది, ఎంతో చూడడానికి అసహ్యంగా ఉంటుంది ఆ ప్రాంతంలో. కానీ ఎలా ఉంటుందంటే చూడండి, I'm not belongs to this area, నేను ఈ ఏరియాలో ఉన్నప్పటికీ కూడా నేను ఈ వాతావరణానికి సంబంధించిన వాడిని కాను. అలాగే చేప కూడా మనకేం చెప్తుందంటే, అంత భయంకరమైన ఆ యొక్క ఉప్పుకరమైన ఆ యొక్క సముద్రంలో ఉన్నప్పటికీ ఆ ఉప్పు తనలోనికి లేకుండా ఎంతో పరిశుద్ధంగా పవిత్రంగా జీవించారు. అలాగే ఈ లోకంలో కూడా యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, నేను ఎందుకు వచ్చాను ఈ లోకంలో, నేను గమనిక కలిగి ఉన్నాను. తను చనిపోయేంత వరకు కూడా సమాప్తమైంది అని చెప్తూ వచ్చాను. ఏమి సమాప్తమైంది? ఒకానొక సందర్భంలో యేసయ్య గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక మాట అంటూ వచ్చాడు. ఏమని అంటాడంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపు. అప్పుడు దేవదూత వచ్చి ఆయనను బలపరచడం ద్వారా, దాని అర్థం అక్కడ మనం గమనించాల్సిన ఏం జరిగిందంటే, రేపు తెల్లవారిన తర్వాత 9 గంటల నుంచి 3 గంటల వరకు ఏమి జరుగుతుందో తండ్రి అయిన దేవాది దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుకు ప్రతిదీ కూడా వివరిస్తూ వచ్చాడు. నిన్ను సైనికులు ఈ విధంగా చేస్తారు, నిన్ను నమ్మిన సొంత ప్రజలే నిన్ను అవమానం చేస్తారు, ఉమ్మి వేస్తారు, వెంట్రుకలు లాగుతారు, పిడిగుద్దులు గుద్దుతారు, వెంట్రుకలు లాగుతారు, కొరడాలతో కొడతారు, రాళ్ళతో కొడతారు, ఈ విధంగా చిత్రవద చేస్తారు. ఇవన్నీ చెప్తూ వచ్చినప్పుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కొంచెము వెనకడుగు వేసినట్టుగా అనిపిస్తూ ఉంది. కానీ తర్వాత అంటున్నాడు, బలపడిన తర్వాత, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేరనుగాక. అప్పుడు ఆయన యొక్క చెమట ఎలా అయిపోతుందంటే రక్త బిందువుగా మారిపోతుంది. అంటే దానికి సాదృశ్యం ఏంటంటే, దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆ కలువశిలకు వెళ్ళకముందే లేదా మరుసటి దినమునకు వెళ్ళకముందే ఆ గెత్సెమనే తోటలో ఆ అవమానాన్ని, ఆ నిందను, ఆ శ్రమను, ఆ వేదనను చుట్టుపక్కల ఉన్న సైనికులు, ఆ ప్రజలు అందరూ కూడా ఎలాగ హింస పెడుతున్నారో ప్రతిదీ కూడా అక్కడ అనుభవించాడు. అందుకే ఆయన యొక్క చెమట రక్త బిందువులుగా మారిపోయిందంట. అంటే ఒకనొక సందర్భంలో యేసుక్రీస్తు దావీదు గ్రంథకర్త ఏమంటున్నాడు చూడండి, దయచేసి రండి. దావీదు గ్రంథకర్త ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు. ఏమంటాడు? నేను నరుడను కాను పురుగును అంటాడు ఒక అనవసరం. దావీదు కీర్తన చూడండి, దావీదు ఒకానొక సందర్భంలో అంటాడు, దావీదు కీర్తన సందర్భం అక్కడ ఆ యొక్క నేను నరుడను కాను పురుగునని చెబుతూ ఏమని సెలవిస్తా ఉన్నాడంటే, తర్వాత చూసుకుందాం వీళ్ళు దేవుని చిత్తమైతే, ఏమని చెప్తా ఉన్నాడంటే, ఆ యొక్క పురుగును చంపడానికి, నశింపజేయడానికి, ఇబ్బంది పెట్టడానికి లేదా నాశనం చేయడానికి ఏమేమి జంతువులు ఉన్నాయి అక్కడ అంటే, ఫస్ట్ వృషభములు ఉన్నాయంట, గొర్రెపోతులు ఉన్నాయంట, అలాగే సింహములు ఉన్నాయంట. ఇంకొకటి ఏంటంట, ఇంకొకటి ప్రజలందరూ కూడా కుక్కలు. 4 రకాలైన జంతువులు ఆ యొక్క పురుగును సంవరించాలని చూస్తూ ఉన్నాయి. ఎన్ని రకాలైన జంతువులు ఉన్నాయంట? 4 రకాలైన కుక్కలు ఉన్నాయి, అలాగే వృషభములు ఉన్నాయి, సింహములు ఉన్నాయి, గురుపోతులు కూడా ఉంటూ వచ్చాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఒక దైవసేవకుడు చెప్తూ, సింహములు దేనికి సాదృశ్యంగా ఉన్నారని అంటే రాజు అధికారానికి సాదృశ్యంగా ఉన్నారు. అంటే అధికారం, హోదా కలిగిన వారు. వృషభములు దేనికి అంటే ఎద్దులు దేనికి సాదృశ్యంగా ఉన్నారంటే సైనికులకు సాదృశ్యంగా ఉన్నారు. అంటే బలంగా, దిట్టంగా, దృఢంగా ఉంటారు. గురుపోతులు దేనికి సాదృశ్యంగా ఉన్నారని అంటే శాస్త్రులు, పరిసయ్యులకు సాదృశ్యంగా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే వారికి అన్నీ తెలుసు, ధర్మశాస్త్రం అంతా తెలుసు, కానీ వారికి పైకి ఎలా ఉన్నారంటే ఎంతో గర్వంతో ఉన్నారట. చివరిగా నాలుగో జంతువులుగా చూస్తే కుక్కలు. కుక్కలు ఎవరంట? ప్రజలు. వీరందరూ కలిసి కూడా ఆ చిన్న పురుగు మీద దాడి చేస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ లోక యాత్రలు నువ్వు నేను కొనసాగిస్తున్న క్రమంలో ఆ పురుగుకు ఈ జంతువులకు ఏమన్నా సంబంధం ఉందా? ఏమి సంబంధం లేదు. అయినను కూడా ఆ 4 రకాలైన జంతువులు ఈ యొక్క పురుగు మీద దాడి చేయాలని అనుకున్నాయి. దాడి చేశాయి, దాడి చేసి చంపాయి. కానీ అంతిమ విజయము ఆ పురుగుదే. అక్కడున్న యూదులు, అక్కడున్న శాస్త్రులు, అక్కడున్న పరిసయ్యులు ఏ సంబంధం లేని యేసుక్రీస్తు ప్రభును కూడా చంపాయి. వారు ఏమనుకున్నారంటే ఇంతవరకు ఇతని యొక్క చాప్టర్ క్లోజ్ అయింది అనుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు అనే ఒక వ్యక్తి అతని చాప్టర్ క్లోజ్ అయింది, అతను ఏ రకంగా వ్యాప్తి చెందడు, వృద్ధి చెందడు, ఫేమస్ కాలేడని చెప్పేసి ఆనాడు ప్రజలందరూ అనుకున్నారు. కానీ వారు అనుకోలేదు. ఏమనంటే అతని యొక్క మరణమే ఒక రకంగా విప్లవం తీసుకొస్తుందని.
ఒక గోధుమ గింజ భూమిలో పడి అలానంటే అది ఒంటిగానే ఉంటుంది. అది చనిపోయిన తర్వాత ఏమైపోతుందంట? మళ్ళా నూతన జీవం, నూతనంగా మొలకెత్తడం. తద్వారా ఆ యొక్క మొలకెత్తిన ఆ యొక్క గోధుమ గింజకి విస్తారమైన ఫలాలు. అందుకే యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటి విత్తనముగా పరలోక రాజ్యానికి ఒక సాదృశ్యంగా చేయబడుతూ వచ్చాడు. ఎంత ఆశ్చర్యకరమో చూడండి. అలాగే ఈ లోకయాత్రలు నువ్వు నేను కొనసాగిస్తున్న సందర్భంలో, క్రమంలో ఏ సంబంధం లేని కొందరు వ్యక్తులు మన మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు విజయం సాధించినట్టుగా అనిపించవచ్చు, కానీ అంతిమ విజయము యేసును అంగీకరించిన వారిదే ప్రేమనాల. అలాంటి ఆ యొక్క నిరీక్షణతో నువ్వు నేను ఉండాలి. ప్రస్తుతకాల పరిస్థితుల్లో అనేక విషయాలు, అనేక సంగతులు, అనేక మనుషులు నిన్ను నన్ను ఆ విధమైన రీతిలో ఆ విధంగా భయకంపితులుగా చేసి ఉండొచ్చు, లేదా కొంతవరకు విజయం సాధించి ఉండొచ్చు. కానీ అంతిమ విజయము నీది నాది, ప్రభుని అంగీకరించిన ప్రతి ఒక్కరిది అనేది గమనించుకోవాలి ప్రేమలో. అక్కడ ఎంతో ధిరోదాత్తమైన మాటలు చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు. ఎంతో ధైర్యం కావాలి, ఎంతో గట్స్ కావాలి. తన సొంత ప్రజల ముందర నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును కూడా నన్ను పోలి నడుచుకుని. ఎంతో ధైర్యం కావాలి ఆ మాటలు చెప్పాలంటే. ఒక భర్త తన భార్య పిల్లలు ఎదురు చెప్పాలంటే ఎంతో ధైర్యం కావాలి. అయ్యో నీ గురించి మాకు తెలియదా? లేదా ఒక భర్త ఒక భార్య తన భర్త పిల్లల ముందు చెప్తానంటే నీ గురించి నాకు తెలియదా? లేదా ఇక్కడున్న దైవసేవకులు ఇక్కడున్న వారిని ఎవరైనా చెప్తామంటే ఓ నీ గురించి మాకు బాగా తెలియను, నీ సంగతి మాకు బాగా తెలియను. కానీ పరిశుద్ధాత్మ దేవుడు లిఖించి ఉంచినాడు కదా, ఏమని? నన్ను పోలి నడుచుకొనుడి. ఎంత ధైర్యం కావాలి ఆ మాటలు చెప్పాలంటే. యేసయ్య వలె ఆయన శిక్షను అనుభవిస్తూ వచ్చాడు. యేసయ్య వలె ఆయన యొక్క శరీరం మీద అనేక రకాలైన ఆ యొక్క రకాలైన గుర్తులు ఎంచుకున్నాడు. యేసు క్రీస్తు ఈ భూమి మీద ఏ రకమైన శ్రమను అనుభవించాడో ప్రతిదీ కూడా అపోస్తలుడైన పౌలు సౌలు పౌలుగా మార్చకముందు జరిగిన ప్రక్రియ ఇది. ఎలాంటి వ్యక్తి అపోస్తలుడైన సౌలు? యేసుక్రీస్తు నిజమైన దేవుడు, యేసుక్రీస్తు మృతుల నుండి లేచిన సజీవమైన దేవుడు, ఆయనే రెండో రాకడగా రాబోతా ఉన్నాడు. మొట్టమొదటి రాకల్లో ఆయన ఒక గొర్రెపిల్లగా వచ్చాడు. రెండో రాకల్లో ఆయన ఎలా రాబోతున్నాడంటే యూదాగోత్రపు సింహము రాబోతున్నాడు. ఇది సువార్త. ఈ సువార్త చెప్తున్న వారందరినీ కూడా ఏం చెప్తున్నారు, ఏం చేశాడంటే ఇతను ఆ కాలు చేతులు ఇరగొట్టి వచ్చాడు, చంపుతూ వచ్చాడు, తలను తీసేస్తూ వచ్చాడు. కొన్ని చోట్లయితే తాకీదులను కూడా రాయించాడు. నేను ఈ విధంగా చేస్తాను, ఎవ్వరు కూడా నోరైతే. అలాంటి వ్యక్తి దమస్కనే మార్గంలో యేసయ్య ద్వారా పట్టుబడుతూ వచ్చాడు. అలా పట్టుబడిన వ్యక్తి, పూర్వపు నేను హింసకుడును దూషకుడును, ఇలాంటి మనిషిని దేవుడు మారుస్తూ వచ్చాడు. ప్రేమ, ఎంత ఆశ్చర్యం! అలాంటి వ్యక్తి అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకుని, అలాగే నన్ను జ్ఞాపకం చేసుకోవటకై దీన్ని చేయడానికి. ఏమని జ్ఞాపకం చేసుకోవాలంట? ఆయనను యేసుక్రీస్తు ప్రభును జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు తన శిష్యులైన వారికి చెబుతూ వచ్చాడు, అయా ఈ యొక్క శరీరం ఈ యొక్క రక్తము తిని త్రాగువాడే నిత్యజీవం గలవాడు. దేవుడు నాకు ఇచ్చిన తలంపు ఏంటంటే, ఒక శరీరము బలము ఒక పుష్టి ఉండాలి అని అంటే ఆ తినే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు మనం చూసినట్లయితే ఆ యజమానులు ఎద్దులు కానీ వేరేవి తీసుకెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ఆ వీలైనంత ఫాస్ట్గా గడ్డిని మేస్తాయి. గడ్డిని మేసిన తర్వాత ఇంటికి వచ్చి అలానే ఉంటాయా? అలానే ఉంటే చనిపోతాయి. ఏం చేస్తాయి అవి? నెమరు వేస్తాయి. నెమరు వేయడం ద్వారా ఏమవుతుందంటే ఆ నెమరు ద్వారా తన యొక్క శరీరానికి బలము, పుష్టి, శక్తి, ఎంతో ఆరోగ్యవంతం. అలాగే దేవుని దాసుల ద్వారా, దేవుని ప్రజల ద్వారా వాక్యం అందిస్తున్నప్పుడు మనం కూడా ఆ వాక్యాన్ని అలానే విడిచిపెట్టకూడదు. ఆ వాక్యాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత సమయం కొంచెం ఉంటుంది కాబట్టి త్వర త్వరగా మేము కంప్లీట్ చేయాలని చెప్పేసి కొన్ని మాటలే చెప్పగలుగుతాం. కానీ మనం ఇంటికి వెళ్ళి ఆ వాక్యాన్ని ధ్యానించడం ద్వారా ఆ వాక్యంలోనే శక్తి, దావీదు మహారాజు అంటాడు కదా, నేను నీ ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతిని నేను చూసినట్లు నా కన్నులను తెరువుము. అయ్యా, ఈ వాక్యం ఎందుకోసం లిఖించి ఉన్నావు? దీని యొక్క అంతర్యానం ఏంటి? దీని యొక్క మీనింగ్ ఏంటి? దీని యొక్క రహస్యం ఏంటి అనేది నువ్వు నేను కూడా ఎరగాలి. ఏంటి అంటే ఒక మనిషి యొక్క శరీరము దేని మీద ఆధారపడిందంటే తను తీసుకున్న ఆహారం మీదనే ఆధారపడి ఉంటుంది. చాలా దినం నుంచి నాకు ఈ ఆలోచన దేవుడు పుట్టిస్తూ వచ్చాడు. ఏమనంటే ఒక శరీరము, ఒక మనిషిని యొక్క శరీరము తను తినే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. కానీ దేవుని యొక్క శరీరాన్ని, దేవుని యొక్క రక్తాన్ని తాగుతున్న నువ్వు నేను ఎలా బలం కలిగి ఉండాలి? ఈ లోకంలో జీవిస్తున్నంత కాలం మాత్రమే కాదు, పరలోక రాజ్యానికి వెళ్ళేంత వరకు కూడా ఆయన యొక్క శరీరం అంటే ఆయన రూపము మనకు రాబోదని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. అర్థమవుతున్నాయి మాటలు? మనిషిని యొక్క శరీరము తను తినే ఆహారం మీద ఆధారపడినట్లుగా దేవుని యొక్క శరీరాన్ని, దేవుని యొక్క రక్తాన్ని తిని తాగుతున్న మనం కూడా దేవుని యొక్క సారూప్యంలోకి రాబడాలని దేవుడు ఇష్టపడతాడు. దేవుని యొక్క ప్రేమలోకి, దేవుడు అనుసరిస్తున్న ఆ యొక్క మార్గంలోనికి, దేవుడు చెబుతున్న ప్రతి విషయంలోనికి ఆయన వల్లే నడవడం, ఆయన వల్లే చూడడం, ఆయన వల్లే చేయడం, ఆయన కాళ్ళు, ఆయన చేతులు, ఆయన ముఖము, ఆయన యొక్క శరీరము అందరికీ మేలులు చేస్తూ వచ్చాడు, ఉపకారములు చేస్తూ వచ్చాడు. ఎవరికి కూడా అపకారము చేయలేదు. మన దేవుడు ఎలాంటి వాడంటే సార్వభౌమాధికారం కలిగిన దేవుడు. అలాగే ప్రతి ఒక్క మనిషినికి తన సొంత చిత్తం ఇచ్చినవాడు. డిక్టేటర్ కాదు మన దేవుడు. డిక్టేటర్ అంటే ఈ భూమి మీద ఎవరు కూడా మిగలరు. డిక్టేటర్ అంటే ఏంటి? నువ్వు ఈ విధంగానే చేయాలి, నువ్వు ఈ విధంగా చేయాలి. ఈ లోకి సంబంధించిన వారు చాలామంది ఎలా ఉన్నారంటే, నువ్వు ఈ విధంగా చేయాలి, లేకుంటే నిన్ను చంపేస్తా. కానీ మన దేవుడు ఎలాంటి వాడంటే స్వచిత్తం, ఫ్రీ will ఇచ్చాడు. నాయనా, ఈ విధంగా చేస్తే ఈ విధంగా అయిపోతావు, ఈ విధంగా ఆశ్రయించబడతావు, ఈ విధంగా చేస్తే నువ్వు ఈ విధంగా శపించబడతావు అని రెండు కూడా ఆశీర్వాదములు శాపములు రెండు కూడా మన మధ్య ఉంచాడు ప్రేమను. కాబట్టి దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. అపొస్తలుల మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఏం చెప్తా ఉన్నాడు చూడండి దయచేసి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 2 సార్లు చెప్తూ వచ్చాడు. ఏమంటున్నాడు? నన్ను జ్ఞాపకం చేసుకుంటా 24వ వచనంలో, అలాగే ఆ 25వ వచనంలో కూడా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయడని సెలవిస్తూ వచ్చాడు. ఏమని జ్ఞాపకం చేసుకోవాలంటే యేసయ్యను, యేసయ్య 2025 సంవత్సరాల క్రితం నా కొరకు ఈ లోకానికి వచ్చావు, నేను పొందిన శిక్షను, యావత్తును, నిందను, శ్రమను, అవమానాన్ని, దుఃఖను సమస్తమును ఆ కలువరిలో భరించినావు, మరణించినావు, సమాధి చేయబడినావు, తిరిగి మూడో దిన మృత్యుంజయుడే లేచినావు. అలాగే రెండో రాకడగా యూదాగోత్రపు సింహంలే రాబోతా ఉన్నావు. ఆ రాకడలో నేను కూడా అనేకులు కూడా సిద్ధపరచాలని మీకు ఇష్టమైనది. ఇది జ్ఞాపకం చేసుకోవాలి. ఏమని జ్ఞాపకం చేసుకోవాలి? యేసయ్య యొక్క బలియాగం జ్ఞాపకం చేసుకోవాలి, మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన యొక్క పునరుత్థాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకంలో ఎవరు కూడా మరణాన్ని జయించిన వారు లేరు. ఎంత ఆశ్చర్యం, ఎంత చక్రవర్తులైనా సరే, ఎంత ప్రపంచాన్ని ఏలిన వారైనా సరే, ఎంత ప్రఖ్యాతిగాంచిన వారైనా సరే, మరణాన్ని జయించిన వారుగా ఎవరు లేరు. ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మరణాన్ని, ఆ యొక్క సమాధిని ఓడించి మరణానికి సవాలు విసురుతా వచ్చినాడు. ఎంత ఆశ్చర్యం! మరణం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది, మరణం అనేది ఎంతో భయంకరమైనది. మరణం అనే దానికి ఎంత శక్తి ఉందనంటే ఉన్న పాటుగానే మరణం అనేది అనేక మందిని వెంటాడుతూ వస్తుంది. కాబట్టి ప్రియ సోదరుడు సోదరి, నీకు నాకు కలిగిన నిరీక్షణ అంటే మనం ఇక్కడ మరణించిన తర్వాత వెంటనే ఆయన కుడి పార్శ్వంలో కూర్చుండే ఆధిక్యత నీకు నాకు అనుగ్రహిస్తూ వచ్చాడు. చూడండి, కొన్ని వాక్య భాగంలో నేను చాలా ఊర్లు విజిట్ చేస్తూ ఉంటాను ఉద్యోగపరంగా. ఒక చిన్న గ్రామాన్ని దర్శిస్తూ వచ్చినప్పుడు ఆ గ్రామంలో చిన్న చిన్న పల్లెలు, ఆ డ్రెస్ సెన్స్ అంటే డ్రెస్ సరిగా లేని ఆ యొక్క ప్రజలు కనపడుతుంటారు. మండల స్థాయిలో మనం దర్శిస్తూ వచ్చినప్పుడు కొంచెం గ్రామానికంటే మండలం బాగుంటారు. తర్వాత జిల్లా లేదా తాలూకా లేదా రాష్ట్రం లేదా దేశం, ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి వెళ్ళినప్పుడు అక్కడున్న ప్రజల యొక్క స్థితిగతులు మనం చూస్తే, అక్కడున్న భవంతులు, ఆకాశంకంటూ భవంతులు మనం చూసినట్లయితే ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఇవన్నీ నేను ఆలోచన చేసుకున్నా ఉన్నప్పుడు దేవుడు ఒక ఆలోచన పుట్టించుతూ వచ్చాడు. ఏమని అంటే, ఈ లోక సంబంధించిన ఆ యొక్క దేశాలే, ఈ లోక సంబంధించిన వైభవమే, ఈ లోక సంబంధించిన ఆ ఆకర్షణీయమైన ప్రాంతాలే నీకు అంత గొప్పగా ఉంటే, సృష్టి ఆరంభం నుంచి నేను కట్టబోయే ఆ పరలోక రాజ్యాన్ని గురించి నువ్వు ఆలోచన చేయవా? ఎంత గొప్పదైన పరలోక రాజ్యం. ఒకనొక సందర్భంలో ఇది సామెతల గ్రంథంలో 8వ అధ్యాయంలో ఉంటుంది, గాడ్స్ ఎర్త్ అని. పరలోక రాజ్యం అంటే ఏదో కాదు, దేవుని యొక్క భూభాగము అని అర్థం. ఒక పట్టణంలో కానీ, ఒక ప్రాంతంలో కానీ, ఒక ఊర్లో కానీ ఒక ల్యాండ్ లార్డ్ మంచి ధనవంతుడై ఉన్నాడు అనుకోండి, తనకున్న ప్రాంతాన్ని ఎలా పడితే అలా పెడతాడా? లేదు, తనకున్న ప్రాంతాన్ని చుట్టూ కంచె వేస్తాడు, నీట్గా డెకరేట్ చేస్తాడు. లేదా ఒక రాజు ఉన్నాడు అనుకోండి, ధనవంతమైన రాజు, తన దేశాన్ని ఎంత చక్కగా ఉంచుకుంటాడు చూడండి, ఆకర్షణీయంగా ఉంచుకుంటాడో చూడండి, ఏ శత్రువు కూడా తన యొక్క రాజ్యంలోనికి వెళ్లకుండా చేస్తాడు. అలాగే నీ నా రాజు, నీ నా దేవుడు పరలోక రాజ్యాన్ని ఎంత చక్కగా అమరుస్తున్నాడంటే అంత చక్కగా. బహుశా నరకం అనేది దేవుని ప్రజలకు కాదండి ప్రేమలో. ఎవరి కొరకు నరకం ఉందంట? సాతానుకు, సాతాను సంబంధించిన దూతల కొరకు సిద్ధపడుతుంది. దేవుని ప్రజలకు అస్సలు కానే కాదు. కాబట్టి ఆ నరకము అగ్నిగుణం తప్పించబడాలంటే ఏకైక మార్గం యేసుక్రీస్తు ప్రభువు. ఇంకెవరైతే రక్షణ లేరో, ఎవరైతే బాప్తిసం లేదో ప్రభు పేరిట మనవి చేసుకుని ఈ యొక్క పునరుత్థాన దినమున మరణించి నరకానికి వెళ్ళుటకు దేవునికి ఇష్టం లేదు. కాబట్టి మరణించి పరలోక రాజ్యానికి హక్కుదారుగా చేయాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నేను నమ్మిన ఈ దేవుని యొక్క నీకు నాకు ఇచ్చిన నిరీక్షణ ఏంటంటే, మనం చనిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో యుగాయుగములు ఉండబోతా ఉన్నాం. ఒకరోజు కాదు, ఒక నెల కాదు, ఒక వారం కాదు, ఒక సంవత్సరం కాదు, యుగములు, యుగాయుగములు, సర్వయుగములు దేవునితో ఉండబోతా ఉన్నాం. ఎంత గొప్ప ఆధిక్యత చూడండి. ఈ లోకంలో కట్టబడిన కట్టడాలు కానీ బిల్డింగ్లు కానీ 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు ఉంటాయి, తర్వాత వాటిని కూల్చేస్తారు. మన దేవుడు కట్టబోతున్న ఆ యొక్క పట్టణం, ఆ యొక్క వీధుల్లో బంగారు వీధులు, ఆ యొక్క భవంతులు, అక్కడ కిరీటాలు, బహుమతులు, ఇవన్నీ కూడా నీకు నాకు దేవుడు సమకూరుస్తూ ఉన్నాడు. ఇంకొక మాట ఏంటంటే, ఒక గ్రామంలో ఒక మీటింగ్ జరుగుతూ ఉందనుకోండి, ప్రెసిడెంట్ ఉన్నాడు, మీటింగ్ జరుగుతూ ఉంది, తనకు సంబంధించిన ఒక ఫ్రెండ్ కానీ తనకు సంబంధించిన బంధువు వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే తన దగ్గరలో తన యొక్క అందుబాటులో ఒక కుర్చీ వేసి ఉంచుతాడు. కానీ మన దేవుడు ఎలాంటి వాడంట? జయించు అని నాతో కూడా నా సింహాసనం ముందు కూర్చుండబెడతాను. ఎంత ఆధిక్యత! ఆ సింహాసనం ముందు కూర్చుండబెట్టడమే మాత్రమే కాకుండా ఇజ్రాయెల్ 12 గోత్రులకు తీర్పు తెచ్చే తీర్పులుగా నిన్ను నన్ను తయారు చేసినాడు. అలాగే దేవదూతలు సైతం తీర్పు తీర్చే తీర్పులుగా నిన్ను నన్ను తయారు చేయి. ఎంత గొప్ప ఆధిక్యత! ఇంత గొప్ప ఆధిక్యత నువ్వు కాదనుకుంటావా? వద్దనుకుంటావా?
కాబట్టి రక్షణ పొందిన నువ్వు నేను ఏమని జ్ఞాపకం చేసుకోవాలంటే ఆ యొక్క మరణాన్ని, ఆ త్యాగాన్ని, ఆ బలియాగాన్ని, ఆ యొక్క రెండవ రాకడిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎంత గొప్ప దేవుడు నీ నా దేవుడు. ఆ రక్తాన్ని, ఆ రక్తంలో శక్తి ఉంది, ఆ రక్తంలో శుద్ధి ఉంది, ఆ రక్తం యేసయ్య రక్తంలో ప్రతిదీ ఉంది. మేలు ఉంది, ఆశీర్వాదం ఉంది, స్వస్థత ఉంది, ఆనందం ఉంది, సమృద్ధి ఉంది, ప్రతిదీ ఉంది యేసయ్య రక్తంలో. ఆ రక్తం నేడు కూడా సజీవంగా ఉంది. కాబట్టి గతించిన దినాల్లో యేసుకు అయోగ్యకరమైన రీతిలో జీవించినట్లయితే మన పాపంలో ఒప్పుకుందాం, కడగబడదాం, శుద్ధి చేయబడదాం, అంగీకరించబడదాం. యేసయ్య గతించిన వారంలో, గతించిన నెలలో మీకు ఇష్టకరంగా లేను, వాక్యం చదవలేదు, ప్రార్థన చేయలేదు, కుటుంబ ప్రార్థన చేయలేదు, ఇవన్నీ ఏం చేయలేదు, నన్ను క్షమించు. అనేకులకు సువార్త చెప్పలేదు, నా బంధువులకు కానీ నా ఇరుగు పొరుగు నేను ఉద్యోగం చేస్తున్నా, వాక్యం అందించలేదు, దయతో ఇప్పటి నుంచైనా నేను ఉంటానని చెప్పేసి దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పి నేను ముగించాలని ఇష్టపడతాను.
ఎంతవరకు? 2 వరకా? ఎంతవరకు?
ఒక దైవజనుడు ఏరోప్లేన్లో, విమానంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు అనమాట. విమానంలో ప్రయాణం చేస్తూ ఉంటే విమానంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. తన ప్రక్కనే ఒక వ్యక్తి ఉన్నాడు. అప్పుడే అన్నం తినే టైం అయిందేమో, తన యొక్క బాక్స్ ఓపెన్ చేసి, కవర్ ఓపెన్ చేసి తింటా ఉన్నాడు. పక్కనున్న వ్యక్తికి ఇవ్వాలని ఇష్టపడుతూ వచ్చాడు. ఇవ్వాలని ఇష్టపడితే అతను ఏమంటూ వచ్చాడంటే, కొంచెం తీసుకోండి అని బ్రదర్ అని అంటే ఏమన్నా వచ్చాడంటే, నో, ఎందుకు అని అంటే నేను ఉపవాసం ఉన్నానని చెప్తూ వచ్చినాడు అనమాట. ఇంకా కొంచెం ఈ దేవసేవకునికి ఒక రకమైన మంచి ఆలోచన కలిగింది, బహుశా ఇతను క్రిస్టియన్ అయి ఉంటాడేమని. Are you Christian అని అడిగినాడు. నో. మళ్ళీ ఎందుకు ఉపవాసం ఉంటున్నారంటే అతను చెప్పిన ఆన్సరు ఏమని చెప్పినాడంటే, నేను ఎవరి కోసం ఉపవాసం ఉన్నానంటే సాతాను కోసం ఉపవాసం ఉన్నా, సాతాను సంబంధించిన దూతల కోసం ఉపవాసం ఉన్నా. ఎందుకనంటే క్రైస్తవ ఫ్యామిలీస్ ముక్క చెక్కలైపోవాలి, దానికోసం నేను ఉపవాసం ఉన్నా అని చెప్తూ ఎవరు అలాంటి మనుషులు బయలుదేరినారు, అలాంటి మనుషులు బయలుదేరినారు ఇప్పటికీ. ఎందుకంటే పిల్లలకు తల్లులు లేకుండా, తల్లులకు పిల్లలు లేకుండా, కుమారులు కుమార్తెలు లేకుండా ముక్క చెక్కలైపోవాలి. ఇది నా యొక్క ఉపవాసం ఉన్నాను దీనికోసం. కాబట్టి అలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే ఏ రకంగా మనం సిద్ధపడాలంటే వ్యక్తిగత ప్రార్థన అవసరం, కుటుంబ ప్రార్థన అవసరం, సంఘ ప్రార్థన అవసరం, సహవాసం అవసరం. ప్రేమైన వాళ్ళారా, భార్యాభర్తలు ఇద్దరు బాగా గొడవ పడుతున్నారు. నేను ఏ సంఘానికి వెళ్ళినా ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. భార్యాభర్తలు గొడవ పడుతున్నారు భయంకరంగా. ఉన్న పాటున అక్కడికి దైవసేవకుడు వచ్చారు వారి ఇంటికి. ఎలా ఉంటుంది పరిస్థితి? బాగా గొడవ పడుతున్నారు భయంకరంగా. ఆ యొక్క వస్తువులతో బాగా దాడి ప్రతిదాడి చేసుకుంటా ఉన్నారు. ఆ చేసుకున్న సమయంలో దైవసేవకుడు ఆ యొక్క ఇంటిలోకి వచ్చాడు. దైవసేవకురాలు ఇద్దరు వచ్చారు. పరిస్థితిని మనం గమనించాలి. ఎలా ఉంటుంది పరిస్థితి?
కోపంగా ఎర్రబడిన ముఖం మామూలు అయిపోతుంది. ఎక్కడ పడితే వస్తువులు అక్కడికే వెళ్ళిపోతాయి. ప్రశాంతంగా కళ్ళు ఎర్ర ఉండేటివి మళ్ళీ నీట్గా అయిపోతాయి. అంత బాగా జరిగిపోతుంది కదా. ఒక సర్పంచ్ వచ్చినాడు అనుకోండి, ఒక ముఖ్యమంత్రి వచ్చినాడు అనుకోండి, ఒక రాష్ట్రపతి వచ్చినాడు అనుకో, ఒక అధ్యక్షుడు వచ్చి మన ఇంట్లో ఉన్నాడు అనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుంది? గొడవలు ఉంటాయా? అసమానతలు ఉంటాయా? అసంతృప్తి ఉంటుందా? ఎలాంటి తావులకు ఇబ్బంది ఉండదు, అసమానతలకు తావుండదు, ఇబ్బందులకు తావుండదు, అసంతృప్తికి తావుండదు. ఎల్లప్పుడూ సమృద్ధి. ఒక అధ్యక్షుడు ఆ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది పరిస్థితి? అంత కూడా క్లియర్గా ఉంటుంది. ఎవరికి వారు మర్యాదలు ఇచ్చుకుంటారు, ఎవరికి వాళ్ళు బాగా మాట్లాడుకుంటారు, ఎవరికి వాళ్ళు బాగా ఆ యొక్క సంభాషణ ఉంటుంది, ఆ యొక్క అలవాటు ఉంటుంది, ఒకరికొకరు సహాయం చేసుకునే గుణం ఉంటుంది. ఈ లోక సంబంధించిన ప్రజలే మన ఇంటికి వచ్చి ఉంటే, పరలోక సంబంధించిన ఆ రారాజే మనకి గృహాల్లో ఉంటే ఎంత చక్కగా ఉంటుంది చూడండి. కాబట్టి ప్రతిదినం ప్రతి క్షణం ఆ రాజును మన యొక్క గృహాల్లో దర్శించినట్లుగా ప్రభు మనకు సహాయం చేయొచ్చును గాక. కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన బాగుంటే కుటుంబ ప్రార్థన బాగుంది, కుటుంబ ప్రార్థన బాగుంటే సంఘ ప్రార్థన బాగుంటుంది, సంఘ ప్రార్థన బాగుంటే సమాజమే నిన్ను నన్ను ఒకానొక సందర్భంలో గమనించేదిగా ఉంది. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు ఉన్నాయి. ఐదో సువార్త ఏంటో తెలుసా? ఐదో సువార్త ఎవరు? నువ్వు నేనే. చదవని ఎప్పుడు చదివే సువార్త ఎవరు? ప్రజలు, సమాజం అంటే నువ్వు నేనే. కాబట్టి ప్రేమలారా, గతించిన కాలంలో, గతించిన దినాల్లో దేవునికి కాకుండా ఏ సంబంధమైన ఈ లోక సంబంధించిన వాటి మీద కాకుండా పర సంబంధించిన వాటి మీద మనకు మనసు ఉంచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన లేచి ఉన్నాడు. తాను చెప్పినట్టుగానే ఆయన లేచిన దేవుడు నీకు నాకు సవాలు విసురుతున్నాడు. ఏంటంటే, నేను ఏ రకంగా చేశాను మీరు ఆ రకంగా చేయాలి. నేను చెప్పినట్టు మీరు చేస్తే నేనుండే స్థలమున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. నా తండ్రి ఎదుట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును అని అంటాడు. ఆ పరలోక రాజ్యానికి హక్కుదారులుగా చేసిన దేవుడు ఆ నిరీక్షణ కలిగిన వారమై మన జీవితాంతం కూడా దేవుని సన్నిధిలో ఈ లోకయాత్రలో కొనసాగించినట్లుగా ప్రభు మనకు సహాయం దయచేయును గాక. దేవుడి వాక్యం దీవించిన గాక. మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. సమయం లేదు కాబట్టి కొన్ని మాటలు మీకు వివరించాం. అక్కడ చదువుకున్న లేఖన భాగంలో ఇద్దరు మనుషులు వెళుతూ ఉన్నప్పుడు దేవాది దేవుడే వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ధర్మశాస్త్రంలో దేవుని యొక్క వాక్యము మనకు చెబుతున్నప్పుడు మన యొక్క హృదయం గుచ్చుకొనలేదా, మండలేదా?
దేవుడు ఏదైతే చెప్తూ వచ్చారో వారు ఆలోచన విధానం ఏంటంటే, యేసయ్య ఈ లోకం సంబంధించిన రాజు అనుకున్నాము, లేదా యూదులకు ఇజ్రాయేలుకు ఒక సంబంధించిన గొప్ప రాజు అనుకున్నాం, ఆ రాజు మా దేశాన్ని ఒక రాజ్యంగా పరిపాలన చేస్తాడనుకున్నాం, కానీ ఉన్నపాటుగా చనిపోయినాడే, ఇప్పుడు మాకెవరు దిక్కు అనే ఆలోచన కలిగినారు. కానీ వారు భూ సంబంధంగా ఆలోచన చేశారు, కానీ పర సంబంధంగా ఆలోచన చేయలే. ఈ రాజు రాజులందరికంటే, ఈ లోక సంబంధించిన వారందరికంటే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని వారికి తెలియదు. ఈ రాజు ఈ లోకంలో రాజ్యాలు రాజులందరూ నశించిపోయినా సరే, ఒకానొక దినంలో నేను పిలాతు అంటాడు కదా, నా రాజ్యం ఇహ సంబంధించినది కాదు, పర సంబంధించినది. ఈ లోక రాజ్యాలన్నీ రాజులందరూ గద్దించిపోయినారు, కానీ నా రాజ్యము ఎల్లకాలం నిలిచి ఉంటుంది. ఆ రాజ్యం కొరకు నువ్వు నేను ప్రయాసపడాలి. ఆ విధంగా ఉన్నట్లుగా దేవుడు మన సహాయం దయచేయండి. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక.